Praise Lord, praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ ఉదయకాల సమయంలో మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని చెప్పి మేము ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేస్తున్నారని చెప్పి మేము విశ్వసిస్తున్నాము. కాబట్టి ఈ ఉదయకాలంలో కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఒకవేళ మీకు ఏదైనా పనులు ఉన్నప్పుడు కూడా కొద్దిసేపు దేవుని కొరకు కొంత సమయం కేటాయించి దేవుడి మాటలు ఉదయకాలంలో విందాం. దేవుడు మనతో మాట్లాడే వాక్యాన్ని బట్టి మనము ఆ ప్రకారంగా నడుచుకుంటాము. దేవుడు సహాయం చేసినట్లుగా కీర్తన గ్రంథము 16వ కీర్తన 11వ వచనాన్ని చదువుకుందాము. నీ సన్నిధి సంపూర్ణ సంతోషం కలదు. కీర్తనలో 16వ కీర్తన 11వ వచనం కింద భాగంలో మనం చదివినప్పుడు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. ఎక్కడ సంతోషం ఉందంటే నీ సన్నిధిలో, అంటే దేవుని సన్నిధిలో, దేవునిలో సన్నిధిలో సంతోషం ఉంది. కాబట్టి ఆ సంతోషాన్ని మనము పొందుకోవాలని చెప్పి దేవుడు మరి ఉదయకాల సమయంలో మనతో మరి శ్రేష్టమైన వాక్య భాగాన్ని మీ మధ్యకి దేవుడు తీసుకొచ్చాడు. దీన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకుందాము. లూకా సువార్త 15వ అధ్యాయం మనం చూసినప్పుడు ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తండ్రి దగ్గరికి వచ్చి, తండ్రి నా ఆస్తిలో భాగం నాకేమని చెప్పి అడిగాడు. ఎందుకురా నీకు ఆస్తి అంటే, నీ దగ్గర ఉంటే నాకు సంతోషం లేదు, ఆనందం లేదు, కాబట్టి నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇచ్చేయి, నేను బయట వెళ్తాను, సంతోషపడతాను అని చెప్పేసి తన ఆస్తి అంతా కూడా సమకూర్చుకొని అతడు దూరదేశం వెళ్ళిపోయాడు. కానీ ఆ దేశంలో కరువు వచ్చింది, ఇబ్బంది పడాడు, ఎక్కడ పని దొరకలేదు, ఉన్నదంతా కూడా మరి వ్యయం చేసుకున్నాడు, పాడు చేసుకున్నాడు. తన ఆస్తి అంతా కూడా వేషులతో పాడు చేసుకున్నాడు, స్నేహితులతో పాడు చేసుకున్నాడు. తినకుండా తిని, తాగకుండా తాగి అనేకమైనటిని అనుభవించాలని చెప్పి సంతోషపడాలని చెప్పి వెళ్ళాడు. కానీ సంతోషం లేదు. కానీ చివరికి వానికి దుఃఖమే మిగిలింది, కష్టమే మిగిలింది, నష్టమే మిగిలింది. తినటానికి కూడా ఒక పూట తిండి కూడా లేదు. అలాంటి పరిస్థితులు ఏర్పడింది. ఇప్పుడు మరి పని లేదు, ఒకని చెంత చేరి పందులు మేపడానికి కుదిరాడు. చివరికి ఆ పందులు తినే పొట్టు తినాలని ఆశపడినాడు. కానీ వాడికి బుద్ధి వచ్చినప్పుడు, నా తండ్రి ఇంట అనేక మంది కూలి వాళ్ళు సమృద్ధిగా అన్నం తింటున్నారు, సంతోషంగా ఉన్నారు, నేను కూడా వెళ్ళి వారిలో కూలివాడిగా ఉంటానని చెప్పి వాడు ప్రయాణం వస్తుంటే తండ్రి మరి ఎదురు చూస్తున్నాడు కుమారుని కొరకు. వస్తాడు వస్తాడు ఒకరోజు అని చెప్పి చూశాడు, వచ్చాడు. ఆ తండ్రి చూసి సంతోషంతో కుమారుని దగ్గరికి పోయి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని కౌగిలించుకొని తండ్రి ఎంతో సంతోషపడినాడు. అక్కడ ఉన్న వారందరినీ పిలిచి చెప్తున్నాడు, ఇదిగో నా కుమారుడు తప్పిపోయి దొరికాడు, చనిపోయి బ్రతికాడు, కాబట్టి మనందరం కూడా సంతోషపడదాము. మరలా నా కుమారుడు నా దగ్గరికి నా సన్నిధికి వచ్చాడని చెప్పి వీనికి స్నానం చేయించి ప్రశస్తమైన వస్త్రం తొడిగించి వాడికి చెప్పులు తొడిగించి బంగారు ఉంగరం పెట్టించండి, మనం గొప్ప విందు చేసుకుందాం అని చెప్పి అక్కడ గొప్ప విందు చేసుకొని సంతోషపడుతున్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రేమంటే తండ్రి దగ్గర ఆస్తిని మొత్తం తీసుకొని నేను సంతోషపడతాను, నేను బాగుంటాను, నేను ఎలాగైనా జీవిస్తానని చెప్పి వెళ్ళిన కుమారుడు సంతోషపడలేదు. కానీ వ్యసనాలకి, లోకానికి, పాపానికి అనేటికి బానిసై తన సంతోషాన్ని కూడా చివరికి కోల్పోయాడు. అయితే తనకు బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంట అనేక మంది కూలివాళ్ళు సంతోషంతో ఉంటున్నారు, తింటున్నారు. ఎప్పుడైతే తన బుద్ధి వచ్చినప్పుడు తెలుసుకొని మరలా దేవుని అంటే ఇక్కడ తండ్రి సన్నిధికి వస్తున్నట్లు మనం చూస్తున్నాం. అక్కడ అంటున్నాడు, దావీదు చెప్తున్నాడు, నీ సన్నిధి సంపూర్ణమైన సంతోషం కలదు. ఎక్కడ ఉందంటే సంతోషము ఈ లోకంలో ఉన్న వాటిని తినటం వలన, త్రాగటం వలన, మనం ఎంజాయ్ చేయటం వలన ఏమాత్రం దేవుని భయం లేకుండా, దేవుడిని లేకుండా ఇష్టానుసారంగా జీవించడం వలన సంతోషం లేదండి. ఎంతో దుఃఖము, కష్టము, నష్టాలు వస్తాయి. చూస్తున్నాం, తప్పైన కుమారుడు సంతోషపడాలని చూశాడు కానీ సంతోషపడలేదు. కానీ చివరికి కష్టాలు వచ్చేస్తాయి. తినటానికి కూడా తిండి లేకుండా పోయింది, ఒక పూట తిండి కూడా లేకుండా పోయింది. అలాంటి పరిస్థితుల్లో మరలా తండ్రి సన్నిధికి వచ్చాడు. తండ్రి సన్నిధికి వచ్చినప్పుడు తండ్రి తను చేర్చుకొని సంతోషాన్ని ఇచ్చాడు. అవును, ఈరోజు నువ్వు కూడా ఒకవేళ అలాంటి స్థితిలో ఉన్నావేమో, వాక్యం వింటున్నా ప్రేమంటే వాళ్ళారా, ఆయన నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఆ సంతోషాన్ని ఇవ్వటానికి పరలోకం నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి నిన్ను నన్ను మరి తన కుమారులుగా, తన బిడ్డలుగా స్వీకరించి, తన కుమార్తెలుగా స్వీకరించి మనకు సంతోషం ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఎక్కడ ఉంది సంతోషం అంటే నీ సన్నిధానంలో ఏమి, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఆ సంతోషం మనకు కావాలని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సంతోషాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ సంతోషాన్ని పొందుకోవటానికి దేవుడు తన ప్రాణాన్ని పెట్టి త్యాగం చేస్తాడు. కాబట్టి ఒకసారి ఆలోచించుకో. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందామా? తల వంచండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మహాగణుడా యేసయ్యా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడిన మాటలను బట్టి ఈ మాటలు అనేక హృదయాలను స్పందించండి, తాకండి ప్రభువా. ఈ వాక్యం అనేక మందికి దీవెనకరంగా ఉన్నట్లు చేయమని, సాతానుకు సిగ్గుని నాకు మహిమ తెచ్చుకుంటారని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.